హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్షీర ప్రసాదం రెసిపీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ప్రసాదం రెసిపీస్లోకి ఇది చాలా బాగుంటుంది అండ్ ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ క్షీర ప్రసాదం అనేది సత్యనారాయణ స్వామి వ్రతానికి, సత్యనారాయణ స్వామికి నైవేద్యంగా పెడతారండి. చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలండి. గిన్నె వేడెక్కిన తర్వాత, నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి చక్కగా. కాజు, బాదం అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా, లేదంటే మాడిపోతాయి. ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొలతతో చెప్తున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను నేను. ఇప్పుడు మిగిలిన అందులో నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలో ఒక గ్లాస్ రవ్వ తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి నెయ్యిలో. ఇలా నెయ్యిలో చక్కగా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో నిదానంగా. రవ్వ మంచి అరోమా వచ్చేంత వరకు, పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా వేయింపుకోవాలి. రవ్వ వేయింపడంలోనే టేస్ట్ ఉంటుందండి. అండ్ కొలత చెప్తున్నానండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలండి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు ముప్పావు గ్లాస్ తీసుకోవాలి. నేను ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ షుగర్ తీసుకోవచ్చు. ఇలా కొలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదే గ్లాస్తో రవ్వ అండ్ చక్కెర, పాలు కూడా నేను కొలత చెప్తానండి. చూడండి, రవ్వ వేగిపోయింది చక్కగా పొడి పొడిగా. చూడండి ఎంత పొడి పొడిగా వేగిపోయిందో. ఇలా చక్కగా వేపుకోవాలండి నిదానంగా, లో టు మీడియం ఫ్లేమ్లో. ఇలా వేయించుకున్న రవ్వని తీసి పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు ఒక ప్లేట్లోకి. చూడండి, క్లియర్గా కనిపిస్తుంది రవ్వ బాగా పొడి పొడిగా వేగిపోయింది. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక గ్లాసు పాలు, 1.5 గ్లాసు వాటర్ అండి. ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం పాలతో కూడా చేసుకోవచ్చు. చిక్కటి పాలు తీసుకున్నాను నేను, అందుకని ఒక గ్లాస్ పాలు, ఒక 1.5 గ్లాసు వాటర్. ఎప్పుడైనా మనం రవ్వ ఉప్మా చేసినప్పుడు ఒకటికి రెండు వేస్తాం కదా, దీనికి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి వాటర్. పాలు కానీ వాటర్ కానీ ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రసాదం అనేది కాస్త జారుడుగా ఉంటేనే బాగుంటుందండి, గట్టిగా ఉంటే బాగోదు.
ఈ క్షీరప్రసాదం అనేది సత్యనారాయణ వ్రతం శ్రావణ మాసంలో నోముకుంటారు కదండి, సత్యనారాయణ వ్రతానికి కానీ మామూలుగా లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతం రోజు కానీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పాలు మరిగించుకోవాలి. పాలు మరుగుతుండగా రవ్వ అందులో వేసేసుకోవాలి. మనం ముందుగా వేపించుకున్న రవ్వ అందులో వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా జారుడుగా ఉండాలండి ప్రసాదం అనేది. చల్లారి తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత రవ్వ చక్కగా ఉడికిపోతుందండి. ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు యాలకుల పొడి వేసేసుకొని మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా రవ్వ, ఒక గ్లాస్కి ఒక గ్లాసు, ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. మరీ దగ్గర పడిన తర్వాత యాడ్ చేసుకోకూడదు షుగరు, కొంచెం జారుడుగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి చక్కెర. చక్కెర వేసేసుకొని చక్కగా అంతా బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. చక్కెర వేసిన తర్వాత మరి కాస్త జారుడుగా తయారవుతుంది కదా, కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చక్కెర వేసిన తర్వాత చక్కెర అంతా కరిగి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. నైవేద్యంగా వేడివేడిగా చక్కగా దేవుడికి ఆరగింపచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది క్షీరప్రసాదం. క్షీరప్రసాదం అండ్ రవ్వ కేసరి పూర్తిగా డిఫరెంట్ అండి. నేను నెక్స్ట్ వీడియోలో రవ్వ కేసరి ఎలా చేయాలో చూపిస్తాను. అంతవరకు see you next video. Thank you, bye.